మంగళ వాయిద్యాలు మొదటి దగ్గర నుంచి ఉంటాయి. స్టార్టింగ్లో నుంచి స్టార్టింగ్లో వచ్చి డ్రమ్స్ డ్రమ్స్ మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేస్తాయి.
హ్మ్.
ఆ తర్వాత వీణ, ఆ తర్వాత ఫ్లూటు, ఫ్లూట్ వచ్చేటప్పుడు త్రోట్ చక్రాన్ని యాక్టివేట్ చేస్తుంది.
ఓకే.
సో మెల్లగా ఫ్లూట్ సౌండ్ వినపడుతూ ఉందంటే కనుక ఆ మూమెంట్లో ఒక ఐదు నిమిషాల పాటు స్పెండ్ చేస్తే కనుక మన త్రోట్ చక్ర యాక్టివేట్ అయిపోతుంది. సో ఈ ఈ పర్టికులర్ వాయిద్యాలన్నీ దాటిన తర్వాత రకరకాల ద్వారాలు దాటుకుంటా లోపలికి వెళ్ళేటప్పటికే ఫైనల్గా మనిషి ఎనర్జీ ఫీల్డ్ కామ్ డౌన్ అవుతుంది కాబట్టి చాలా ప్రశాంతమైన స్థితికి వెళ్తాడు కాబట్టి హైయర్ ఎనర్జీ ఫీల్డ్లోకి వెళ్తాడు కాబట్టి అప్పుడు దేవుడు కనెక్ట్ కాగలుగుతాడు.
అన్ హ్మ్.
అలాంటి ఏర్పాటు గతంలో ఉండేది. సో ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు మనకున్న పరిస్థితుల్లో భక్తులు తాకిడి ఎక్కువ అవటం వల్ల కావచ్చు, లేకపోతే బయట టికెట్ కౌంటర్స్ దగ్గర నుంచి ప్రతి దగ్గర తోపులాటలో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మన దృష్టి అంతా ఎంతవరకు ఎంత ఎంత త్వరగా దర్శనం చేసుకుందామా దీని మీద ఉంటుంది. సో త్వరగా దర్శనం చేసుకోవాలనుకునేది you are not in the higher vibrational pattern. So higher vibrational ప్యాటర్న్లో లేకుండా దేవుడి దగ్గరికి వెళ్ళేసి ఊరికి నిలబడితే ఉపయోగం ఉంటుంది.